ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home Vlogs. Today recipe hariyali egg curry. దీన్నే గ్రీన్ ఎగ్ కర్రీ అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా పచ్చికారంతో గుడ్డు కూర చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చేయడం కూడా చాలా ఈజీ. చిన్న చిన్న ప్రాసెస్తోనే, సింపుల్ ట్రిక్స్తోనే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి అందులోనే కొంచెం జీరా, ధనియాలు, దాంతోపాటే ఆనియన్స్ కూడా వేసి నీట్గా వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇవి నీట్గా మంచిగా క్రిస్పీగా వస్తేనే టేస్ట్ అంతా బాగుంటుంది అనమాట. అందుకోసమే దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. దీంట్లోనే ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. దీంతో పాటు కొబ్బరి కొంచెం, ఈ కొబ్బరి చాలా టేస్ట్ని ఇస్తుంది. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి వేసుకున్నా కానీ బాగుంటుంది, పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిన దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి అవసరమైతే, అప్పుడే మంచి పేస్ట్ వస్తుంది మనకి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు స్పైస్కి తగ్గట్టు ఇంకొంచెం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నీట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి ముందే వేసాను, అది బాగా స్పైసీగా ఉంది, అందుకే ఇక్కడ వేయలేదు. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఎగ్కి ఇలా ఘాట్లు పెట్టుకొని వేయించుకోవాలి. ఎగ్గులు నేను కావాల్సిన తీసుకున్నాను, తగినన్ని తీసుకున్నాను, 3 గుడ్లు. మీకు ఎన్ని అవసరమో అన్ని వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నామంటే ఎగ్స్ ఇంకా బాగా ఈ మసాలా అంతా తగిలి మంచి కోటింగ్తో చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్కొక్కసారి టక్కని పేలిపోతాయి అన్నమాట. ఘాట్లు కంపల్సరీ పెట్టాలి. ఘాట్లు పెట్టలేదంటే ఎగ్ చిట్లుతుంది, మొహం మీద అంతా పడిపోతుంది. కొంచెం దూరంగా ఉండి చేసుకోవడం చాలా మంచిది. ఎగ్స్ చేసే ఎవరైనా సరే ఈ ట్రిక్ యూజ్ చేయొచ్చు. దీన్ని మీరు అలాగే నీట్గా ఫ్రై అయిన దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆయిల్లోనే కొంచెం జీరా, బిర్యానీ మసాలా ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, పత్తా, చెక్క, మొగ్గ అవి కూడా వేసుకునేసి నీట్గా వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసి నీట్గా అంతా పచ్చివాసన పోయి పైకి నూనె తేలుతుంది అనే అంతసేపు కదుపుకుంటూ వేయించుకోవాలి. కదపకుండా వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది, అందుకోసమే కదుపుతూ ఉండాలి. ఇలా కొంచెం కదిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా తేలుతుంది అన్నప్పుడు ఇంకొంచెం సేపు అడుగు పట్టకుండా నీట్గా వేయించుకొని దీంట్లోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కూడా చూసి యాడ్ చేసుకోవాలి. ఇది ఇంకొంచెం సేపు ఉడకాలి కాబట్టి నేను ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా చేసిన మిక్సీ జార్లోనే వాటర్ వేసుకొని వేసుకున్నాను నేను ఇక్కడ. వాటర్ మీరు మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏ ఉండలు లేకుండా ఏమీ లేకుండా నీట్గా ఇలా కలుపుకునేసి ఉడికించుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ధనియా పొడి, జీరా పొడి, ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకొంచెం గరం మసాలా వేసుకునేసి నీట్గా కలుపుకోవాలి మొత్తము. ఉప్పు మనం ఎక్కడా వేయలేదు కాబట్టి ఇక్కడ వేసుకున్నాను. మీరు ఒకసారి ఇదంతా కలుపుకొని నీట్గా ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది అనేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలడం స్టార్ట్ అయిన తర్వాత నీట్గా ఒకసారి కలుపుకొని ఇందులోనే మనం పులుపు కోసం టమాటా కానీ ఏది యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దీంట్లో కర్డ్ యాడ్ చేస్తాము. మీరు ఒకవేళ ఈ కర్డ్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే టొమాటోని ముందే ప్యూరీగా చేసి వేసుకోవచ్చు. కర్డ్ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కర్డ్ తీసుకొని ఒక హాఫ్ కప్ వేసుకున్నామంటే సరిపోతుంది. మీ పులుపు టేస్ట్ని బట్టి. ఫ్రెష్ వేసుకున్నారంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా మంచిగా కలిసి వస్తుంది. ఇదంతా బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే ఎగ్స్ కూడా వేసి నీట్గా ఉడికించుకోవాలి. ఈ ఎగ్స్ని హాఫ్కి చేసుకొని వేసుకున్నా కానీ ఈ మసాలా అంతా బాగా పట్టి చాలా రుచిగా అనిపిస్తుంది. ఇలా ఇంకొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న మసాలా అంతా ఎగ్కి కూడా పట్టి నీట్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కసూరి మేతి, దాంతోపాటు సన్నగా తగిన కొత్తిమీర వేసుకునేసి నీట్గా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్నప్పుడు మీకు ఒకవేళ ఉప్పు అడ్జస్ట్ అయిందో లేదో ఈ కన్సిస్టెన్సీలోనే చూసుకొని వేసుకున్నామంటే ఉప్పు నీట్గా అంతా పడుతుంది. దీంట్లోనే మీరు కావాలంటే ఇంకొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా పెరిగిపోతుంది. అంతే, మన హరియాలి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్నే పచ్చిగుడ్డు కారం అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేస్తారు. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. లేదు జీరా రైస్ ఇలా హెర్బల్ రైస్లో కూడా మంచి కాంబినేషన్. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఏ రెసిపీస్ కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Bye bye.